ఇప్పుడు మీరు చూస్తున్నది చాలామంది రైతు మిత్రులు కంకినల్లి అనుకుంటారు, కానీ దీన్ని బ్యాక్టీరియల్ పానికల్ బ్లైట్ అని అంటాము. ఇది బక్లేరియా గ్లూమే అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. మరి కంకినల్లి ఏ విధంగా వస్తుందంటే, ఎండల తీవ్రత పెరిగినప్పుడు, గాలిలో ఎప్పుడైతే తేమ శాతం తగ్గుతుందో అప్పుడు కంకినల్లి అనేది ఆశించే అవకాశం ఉంటుంది. కానీ రైతులు దీన్ని చూసి కంకినల్లికి సంబంధించిన మందు స్ప్రే చేసుకుంటారు. ఈ బ్యాక్టీరియల్ పానికల్ బ్లైట్ని కరెక్ట్గా గమనించలేకపోతున్నాము, ఎందుకంటే కంకినల్లి ఆశిస్తే కూడా సేమ్ ఉండటం వలన. మరి ఈ కంకినల్లి బ్యాక్టీరియల్ పానికల్ బ్లైట్ని నివారించాలంటే ప్రాపికనజల్ 25% EC అంటే క్రిస్టల్ కంపెనీ వారిది టిల్ట్ 250 ml per acre చొప్పున, మరియు దాంతోపాటు అబామెక్టిన్ టెక్నికల్ అంటే క్రిస్టల్ వారి అబాసిన్ 100 ml per acre, లేదా స్పైరోమెస్ఫిన్ టెక్నికల్ బేయర్ కంపెనీలో ఒబైరాన్ అని ఉంటుంది, ఇది 250 ml per acre చొప్పున స్ప్రే చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే కంకినల్లితో పాటు ఈ బ్యాక్టీరియల్ పానికల్ బ్లైట్ నుండి పంటను కాపాడుకున్న వాళ్ళం అవుతాం. సో వ్యవసాయానికి సంబంధించిన మరింత సమాచారం కోసం వెంటనే మన Sai Rythu Badi పేజీని ఫాలో అవ్వండి.